నెక్స్ట్ వచ్చేసి కుతుమీరే. కుతుమీరేలో మనకి వెరైటీస్ ఆఫ్ హీలింగ్ టెక్నిక్స్ అన్నీ కూడా, అంటే ఈ మానవులు అలాగే ఈ భూమి మీద ఉన్న జీవులన్నీ కంప్లీట్గా హెల్త్ పొందుతూ అద్భుతంగా Ascension బాటలో ఉంటూ అన్ని ఎనర్జీ బాడీస్ కూడా సంపూర్ణంగా హీల్ అవ్వాలి అంటే మాస్టర్ కుతుమి ఎన్నో హీలింగ్ మెథడ్స్, అంటే మీకు తెలుసు ఆ టాకియాన్ హీలింగ్ టెక్నాలజీని భూమి మీదకి తీసుకొచ్చింది కుతుమి మాస్టర్ అండి. అలాగే లేజర్ టెక్నాలజీస్, అంటే లేజర్ టెక్నాలజీ అంటే మామూలుగా కాదు, లేజర్ మెడికల్లో ఉన్నది కాదు, Light మండల లేజర్ ఎనర్జీ అంటారు దీన్ని. ఈ Light మండల లేజర్ ఎనర్జీ టెక్నాలజీని కూడా తీసుకుని వచ్చింది కుతుమి రే అండి, కుతుమి మాస్టరే. అయితే ఈ కుతుమి మాస్టర్ ఏంటంటే event ముందు event తర్వాత కూడా ఎన్నో రకాల healing technologies, medical advanced methods అని, హీలింగ్ సెషన్స్ అని, టెక్నాలజీ ఇవన్నీ కూడా ఇవ్వడానికి అతని ద్వారా జరుగుతూ ఉంటుంది వర్క్. సో ఎవరైతే హెల్త్ పరంగా హీల్ అవ్వాలనుకుంటున్నారో, అలాగే మనందరికీ కూడా అన్ని ఎనర్జీ బాడీస్లో ఎంతో కొంత డ్యామేజ్ ఉంటుందండి. ఆ డ్యామేజ్ నుంచి హీల్ అవ్వాలనుకుంటే కనుక మాస్టర్ కుతుమికి ఆ రే యొక్క ఎనర్జీస్ తీసుకుంటే హీలింగ్ అనేది బాగుంటుందన్నమాట. అలాగే మరి ఎవరైనా డాక్టర్స్ కనుక ఇప్పుడు ఈ సెషన్ వింటూ ఉంటే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మీ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చే ముందు మాస్టర్ కుతుమికి కనెక్ట్ అయ్యి అప్పుడు ట్రీట్మెంట్ ఇవ్వండి. Then it will be a very good healing అనమాట ఫర్ the patient.